Please subscribe to our YouTube channel. Like and share this video.
నిగమములకు మూలమా నీలములకు నీలమా, నిగమములకు మూలమా నీలములకు నీలమా, కనుల ముందు కదలుతున్న త్రేతాయుగ కాలమా రామా, త్రేతాయుగ కాలమా. నిగమములకు మూలము, నిగమాంత వేద్యుడు, వేదాంత వేద్యుడు, వేదవేద్యే పరే పుంసి అని కదా అన్నాడు. వేదవేద్యుడు, వేదము చేత తెలియబదగినటువంటి వాడు ఎవరయ్యా? రామపరబ్రహ్మం అన్నాడు. కాబట్టి వేదవేద్యే పరే పుంసి దా జాతే దశరథాత్మజే, అటువంటిది వేదము రామాయణం అన్నాడు. నిగమములకు మూలమా నీలములకు నీలమా, ఆయన నీలము ఇంద్రనీలములకు ఇంద్రనీల సహస్రస్వరూప నీలం ఆయన, ఒక్క నీలము కాదు. అందువల్ల నీలములకు నీలమా, కనుల ముందు కదలుతున్న త్రేతాయుగ కాలమా. రాముణ్ణి గురించి చెప్పుకుంటే మళ్ళీ త్రేతాయుగం అంతా మన కళ్ళ ముందు ఆవిష్కరింపబడుతుంది. కనుల ముందు కదలుతున్న త్రేతాయుగ కాలమా, అటువంటి వాడు రామచంద్రుడు. రామచంద్రుడు అన్న మాట తీసుకుంటే రామః అందరు చెప్తారు, చాలామందికి ఇష్టం ఉండదు ఇట్లా వ్యాఖ్యానం చెబితే, కానీ మహాత్ములు చెప్పారు, మనం వినాలి. మన ఇష్ట అయిష్టాలతో సంబంధం లేదు, ఏది పరమ రమణీయమో దాన్ని మనం స్వీకరించాలి. ఏమీ లేదయ్యా, రాముడు ఎందుకు పేరు పెట్టారన్నాడు. ఆయన రమయతీతి జగద్ రమయతి ఇది రామః అన్నాడు. ఇది లోకమంతా తెలిసిన మాట. ఇంకా విశేషం ఏమిటయ్యా అన్నాడు. ఏమి లేదయ్యా, ఇద్దరు మహాత్ములు లోకంలో ఒకరే ఇద్దరుగా ఉన్నారు. ఒక ఆయన శివుడు, ఒక ఆయన విష్ణువు. ఈ విష్ణువుకేమో అష్టాక్షరీ నామము, నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శివుడికేమో పంచాక్షరం, ఓం నమః శివాయ, నమః శివాయ ఐదు అక్షరాలు, నమో నారాయణాయ ఎనిమిది అక్షరాలు. బాగుంది. నారాయణాయ నమః, ఇక్కడ రెండవ అక్షరం తీసుకున్నాడు. రా తీస్తే ఏమైందండి అంటే, రా తీసేస్తే అర్థం పోతుంది. నాయ నాయ అని వస్తుంది. నా అయ నాయ, ఇది దారి కాదు, బోర్డు పెట్ పెట్టేసరి దారి కాదు, పక్కకి వెళ్ళండి అని. అంటే ఇది అయనము, ఉన్నతము ఉత్తమమైన మార్గం కాదు, అసలు దారే కాదు అన్నాడు. నాయ నాయ అన్నాడు. రా తీస్తే ప్రాణం అక్షరం, అందుకని నారాయణాయలో రా తీశాడు. నమశివాయ, ఈ నమశివాయలో రెండో అక్షరం ప్రాణం మహా తీశాడు. రా మహా, మహా తీస్తే ఏమవుతుందండి? నా శివాయ, శుభం కాదు అన్నాడు. అక్కడ చూడండి, అది శుభం కాదు, ఇది దారి కాదు అన్నాడు. ఈ రెండు ఉంటేనే రెండు, శుభము దారి.
అయనాయ విద్యతే ఆ మంత్రం యొక్క మూలార్థము. ఆ అయనము అదే రామ అయనం, అదే రామాయణం. విశేషం ఏం చెప్పాలి అంటే, గత సంవత్సరం సరిగ్గా ఇదే సమయము రామాలయ అయోధ్య రామప్రతిష్ఠ, బాలరామ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో నేను తెలంగాణలో హైదరాబాద్లో భాగ్యనగరంలో ఉన్నాను కాబట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రము పక్షాన ఏకైక అవధానిగా విద్వాంసుడిగా నాకే ఆహ్వానము లభించింది రామానుగ్రహముగా. నేను అక్కడ మొట్టమొదట కూర్చున్నాను. ఇలా మీరెట్లా కూర్చున్నారో రాము రాముడికి ఎదురుగా, మోడీ గారికి ఎదురుగా నేను కూర్చున్నాను. అట్లా అటువంటి అగ్రపీఠం ఇచ్చి గౌరవించారు. అది కేవలము రామానుగ్రహం. నేను ఏ మూలము ఏ మూల ఉన్నా చాలు అనుకున్నా. మా అల్లుడు అన్నాడు, రాజీవ్ మామయ్య వివివిఐపి అని రాశారు అన్నాడు. ఇన్ని వీలా అనుకున్నా, అదే వీలయ్యింది నాకు. అంటే ఇది పెద్ద అనుగ్రహం, రామానుగ్రహము. మళ్ళీ సంవత్సరం ఇక్కడ బృందావన వెంకటేశ్వరుడి సన్నిధిలో ఈ ప్రసంగం చెప్తున్నా.
Please subscribe to our YouTube channel. Like and share this video.